నిద్రలో ఒకటిగానే ఉన్నాడు తాను, మెలకువలో అనేకమైనాడు. ఈ విషయం మెలకువలో జ్ఞప్తి ఉంటే అదే ఆత్మానుభవం. నిద్ర అంటే విశ్రాంతి అనుకుంటాం. నిద్రలో తనువు లేదు కదా, ఇక విశ్రాంతి ఎవరికి? నిద్ర అనేది విశ్రాంతి స్థానం కాదు. కలలు మెలకువలు నిజం కాదు అని తెలిపే స్వరూప స్థానం నిద్ర. చూడండి, ఇప్పుడు ఈ జ్ఞాన ప్రసూనాన్ని కన్నా మనం చూసినట్లయితే నిద్రలో ఒకటిగానే ఉన్నాడు తాను. అంటే నిద్రపోయేటప్పుడు అక్కడ ఎవరు లేరు, అంటే చివరికి నేనున్నాను అనే అనుభవం కూడా ఉండదు. మెలకువ రాగానే ఈ సకల ప్రపంచం అంతా కనిపిస్తుంది. అంటే ఏకంగా ఉండే తాను అనేకమైనాడు. ఆ విషయం ఎప్పుడు గుర్తుంటుంది? మెలకువ వచ్చిన తర్వాత గుర్తుంటుంది. నువ్వు నీకు ఉండాల్సిన స్థితి ఏంది? మెలకువలో కూడా వచ్చినా కూడా ఉండేది ఒక్కడే అని జ్ఞప్తి కలిగి ఉంటే అదే ఆత్మానుభవం. అసలు నిద్ర అంటే విశ్రాంతి స్థానం అనుకుంటాం. నిద్రలో తనువే లేదు కదా, అంటే నేను నిద్రపోయేటప్పుడు ఈ దేహం నేను నేను ఫలానా అని గుర్తుండదు. అది ఒక హాయి అయిన స్థితి, అది ఒక స్థితి. గాఢ నిద్రలో ఉండేటప్పుడు మనకి హాయి అయిన స్థితి ఉంటుంది, అక్కడ ఎలాంటి అనుభవం ఉండదు. కలలు మెలకువలు నిజం కాదు. అంటే మనకు నిద్రపోయేటప్పుడు వచ్చేటటువంటి కలలు అవన్నీ నిజం కాదు. మెలకువ వచ్చిన తర్వాత కూడా ప్రపంచం నిజం కాదు. అది మన స్వరూప స్థానం అనేది, గాఢ నిద్ర అనేది మన స్వరూప స్థానం. ఆ స్థితినే మెలకు ఉండేటప్పుడు కూడా అనుభవించితే అతనే ఋషి. కాబట్టి ఆ స్థితిని కలిగి ఉంటే అదే ఆత్మానుభవం అని మనకి జ్ఞాన ప్రశ్న ద్వారా తెలుస్తుంది. అదే ఇంకొక జ్ఞాన ప్రశ్నను చూసినట్లయితే, కనబడిన ప్రతి స్వామిని అడుగుతాడు దేవుణ్ణి చూపించమని. తన లోపల ఉండే స్వామిని మాత్రం అడగడు. తన లోపల ఉండే స్వామిని అడిగితే తక్కువ జవాబు చెప్తాడు, నేనే అని. ఆ జవాబు తనకి ఇష్టం ఉండదు. తనను వదిలి తనను వెతకడమే తనకు ఇష్టం. చూసావా, ఈ జ్ఞాన ప్రశ్న ద్వారా మనకి ఏం తెలుస్తుందంటే, మామూలుగా మనం దేవుణ్ణి చూడాలని మన ప్రయత్నము ఎలా ఉంటుందంటే, బయట ఎదుగుతూ ఉంటాం. అంటే పలానా వాళ్ళని వీళ్ళని దేవుడు ఎక్కడ దేవుడు కోసం అన్వేషిస్తూ ఉంటాం. కానీ తన లోపల ఉండే స్వామిని అడిగితే టక్కన జవాబు ఏమని వస్తుందంటే నేనే. అంటే ఏంటంటే భగవంతుడు అనేవాడు బయట ఎక్కడా లేడు, నీలోనే ఉన్నాడు అనేటువంటి తత్వాన్ని మనం అలవాటు చేసుకోవాలి. అంటే మనం ఏదైనా గుడికి పోయినాం అనుకో, పోయేది నువ్వే, ఇంకొక దగ్గర ఇంకొక క్షేత్రానికి పోయేది నువ్వే, ఇంకొక ప్లేస్కి పోయేది నువ్వే. అంటే ఏ ప్లేస్కి పోయినా సరే పోయేది ఎవరు? నువ్వే. అంటే నువ్వే అంటే ఒకరే అని. కాబట్టి ఎక్కడ చూసినా సెంట్రల్ పాయింట్ ఎవరు? మనమే. అంటే దేవుణ్ణి వెతకాల్సిన అవసరం లేదు, దేవుడు వెతికితే కనబడేది కాదు అనేది మనకి తెలుస్తూ ఉంది. అంటే నేనే దేవుడు అనే ఆ యొక్క ఎరుక నీకు కలగాల.
అంటే నువ్వు ఎక్కడికి పోయినా సరే నువ్వే కదా పోయేది, సెంట్రల్ పాయింట్ ఎవరు? మనమే. కాబట్టి భగవంతుడి కేసు కోసం ప్రత్యేకంగా అన్వేషణ అవసరం లేదు. అది నీ లోపల ఉండేటటువంటి, నీ యొక్క లోపల ఉండేటువంటి ఆత్మని అడిగితే మనకు ఏం జవాబు వస్తుందంటే నేనే అంటే నీవే, అంటే ఎవరికి వారు నేనే దైవము అనేది మనకి జ్ఞాన ప్రసూనం ద్వారా తెలుస్తుంది. అలాగే ఇంకొకటి తీసుకున్నట్లయితే స్త్రీ వేషాన్ని పురుషుడు, పురుష వేషాన్ని స్త్రీ ధరించాలంటే కొంత సాధన అవసరమే. పురుష వేషాన్ని పురుషుడు, స్త్రీ వేషాన్ని స్త్రీ ధరించాలంటే సాధన ఎందుకు? కానీ ఈ ఆధ్యాత్మికంలో ఇటువంటి సాధనలే చేస్తున్నాము. చూడండి, మామూలుగా స్త్రీ వేషాన్ని పురుషుడు వేయాలంటే, కానీ పురుషుడి వేషాన్ని స్త్రీ వేయాలంటే మనం కొద్దిగా మేకప్ అవ్వాలి, సాధన చేయాలి. కానీ పురుష వేషాన్ని పురుషుడే వేయాలంటే ఏం సాధన అవసరం? అదేవిధంగా స్త్రీ వేషాన్ని స్త్రీ వేయాలంటే ఏం సాధన అవసరం? అవసరం లేదు. కాబట్టి ఇక్కడ మనకి ఏంటంటే ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా ఏం తెలుస్తుందంటే భగవంతుడు నీవే అంటే నువ్వు ప్రత్యేకంగా నువ్వు మళ్ళా భగవంతుడికి వేసిన అనవసరం అన్వేషణ చేయాల్సిన అవసరం లేదు. అంటే ఏ సాధన చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మీ ఇంటికి మార్గం అడిగితే ఎవరు ఏం చెప్తారు? నీకే తెలుసు కదా, మీ ఇల్లు ఎక్కడ అనేది నీకు తెలుసు. కాబట్టి మనం ఇల్లు మనకే తెలిసినట్లు భగవంతుడు అనేవాడు కూడా నువ్వే. కాబట్టి ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ ఆధ్యాత్మికంలో భగవంతుని కోసం ఎలాంటి సాధన అవసరం లేదు, భగవంతుని నేనే అనే ఎరుకను కలిగి ఉండడమే ఈ జ్ఞాన ప్రసూన యొక్క ముఖ్య ఉద్దేశం. అలాగే ఇంకొక జ్ఞాన ప్రసూనాన్ని చూసినట్లయితే గ్రూప్ ఫోటోలో అందరూ ఉంటారు, అందులో ఫోటోగ్రాఫర్ ఉండడు. కానీ ఫోటోకు ఫోటోగ్రాఫరే ఆధారం. అలాగే దేవునిలో సమస్త జగత్తు ఉంటుంది, జగత్తులో దేవుడు ఉండడు, కానీ జగత్తుకు దేవుడే ఆధారం. చూసావా? ఈ జ్ఞాన ప్రసూనం ద్వారా మనకేం తెలుస్తుంది? ఎప్పుడైనా మనం గ్రూప్ ఫోటో తీసుకున్నాం అనుకోండి, ఆ గ్రూప్ ఫోటోలో గ్రూప్ ఫోటోలు తీసుకున్న వాళ్ళు అందరూ ఉంటారు, తీసే ఫోటోగ్రాఫర్ ఉంటాడా? ఉండడు. కానీ ఆ గ్రూప్ ఫోటోకి ఆధారం ఎవరు? తీసే ఫోటోగ్రాఫర్. ఫోటోగ్రాఫర్ అనేది లేకపోతే ఆ గ్రూప్ ఫోటో అసలు రాదు కదా. అలాగే దేవునిలో సమస్త జగత్తు ఉంటుంది, అంటే ఈ సమస్త జగత్తు అంతా దేవుళ్ళలోనే ఉంటుంది. కానీ జగత్తులో దేవుడు మనకు కనబడడు. అంటే ఈ సమస్త సకల జీవరాశులు, చెట్లు అన్నీ ఉన్నాయి కదా, వీటిలో మనం భగవంతుడి కోసం ఎక్కడైనా మనం పట్టుకోగలమా? పట్టుకోలేము. కానీ ఈ జగత్తుకు ఆధారం ఎవరు? భగవంతుడే. కాబట్టి జగత్తుకు దేవుడే ఆధారమైనట్లు ఫోటోకి ఫోటోగ్రాఫరే ఆధారం, ఫోటోగ్రాఫర్కి ఫోటోగ్రాఫరే ఆధారమైనట్లు జగత్తుకు దేవుడే ఆధారం. అంటే ఈ సమస్త జీవులు ఉండేటువంటి ఈ ప్రపంచంలో కానీ ఈ విశ్వంలో కానీ అన్నిటికీ ఆధారమైన వారు భగవంతుడు అనేది జ్ఞాన ప్రసూనం ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే ఇంకొక జ్ఞాన ప్రసూనాన్ని కానీ తీసుకున్నట్లయితే అనవసరమైన తలంపు కలిగినా అనవసరమైన మాట పలికినా వెంటనే బ్యాటరీ వేస్ట్ అని అనుకో. తత్ఫలితంగా తలంపు వాక్కు వాటికవే ఉపశమిస్తాయి. చూడండి, మనం ఒక్కోసారి అనవసరంగా మాట్లాడుతుంటాం, మనకు తెలియకుండానే అనవసరంగా ఆలోచిస్తూ ఉంటాం, మనకు ఇరుకు లేకుండానే. కాబట్టి మనం ఏం చేయాలి? అలాంటి అనవసరమైన తలంపు కలిగిన అనవసరమైన మాటని మనకి తెలిస్తే వెంటనే ఏం చేయాలి? మనం బ్యాటరీ వేస్ట్ అనుకోవాలి. అంటే ఛార్జ్ అంతా వేస్ట్, అంటే మాట్లాడు మనం మాట్లాడే శక్తి అంతా వేస్ట్ అని అనుకుంటే అవి క్రమేణా నీకు కొంతకాలానికి ఈ తలంపు వాక్ వాటికి అవే ఉపశమిస్తాయి. అంటే అనవసరమైన విషయాలు మాట్లాడుకునేటటువంటి మాట్లాడకుండా ఉండేటువంటి జ్ఞానం నీకు కలుగుతుంది. కాబట్టి ఏది ఎక్కడ అవసరమో అనేది అవసరమైన మేరకే మనం మాట్లాడాలి, అవసరమైన మేరకే మనం ఆలోచించాలనేది ఈ జ్ఞాన ప్రశ్న ద్వారా మనకు తెలుస్తుంది. అలాగే ఇంకొక జ్ఞాన ప్రశ్నను కానీ తీసుకున్నట్లయితే, ఒకసారి గురువు దగ్గరికి ఒక అతను వచ్చాడు. వచ్చి గురువు గారిని ఒక ప్రశ్న అడిగాడు. ఏంటంటే, ఏ సమస్య వచ్చినా మీరింత నిశ్చింతగా ఎలా ఉండగలుగుతున్నారు స్వామి అని అడుగు అన్నారు. గురువుగారిని అడిగారు. అప్పుడు గురుగారు ఏం చెప్పారంటే, సుఖం వచ్చినా దుఃఖం వచ్చినా అది కొద్ది కాలమే, ఇది కొద్ది కాలమే అని ఉంటాను, అందుకే ఈ నిశ్చింత అన్నారు. చూసావా? అంటే మనకి మనం ఏం చేస్తామంటే సుఖం వచ్చినప్పుడు చాలా సంబరపడిపోతాం, దుఃఖం వచ్చినప్పుడు చాలా డేలా పడిపోతాం. కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంది? సుఖం వచ్చినా అది కొద్ది కాలమే ఉంటుంది, దుఃఖం వచ్చినా అది కొద్ది కాలమే ఉంటుంది. కాబట్టి ఏది శాశ్వతంగా ఉండదు, మారిపోతూ ఉంటుంది. సుఖ దుఃఖాలు అనేటివి నిరంతరం అవి నదిలో ప్రవాహంలాగా వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి మన సుఖం వచ్చినా సంతోషపడు, దుఃఖం వచ్చినా దుఃఖపడు, కానీ అది కొంచెంసేపే ఉండాలి, అవి పాటికి అవి పోతూ ఉంటాయి అనే ఆ యొక్క జ్ఞానాన్ని మనం కలిగి ఉన్నట్లయితే సుఖ దుఃఖాలు అనేటివి మన మనసుకు అంటవు అనే విషయాన్ని ఈ జ్ఞాన ప్రశ్న ద్వారా మనకు తెలుస్తుంది. ఇలాంటి జ్ఞాన ప్రశ్నలు ఎన్నో మనము చెప్పుకుంటున్నాం. ఈ రోజుకి ఈ జ్ఞాన ప్రశ్నలతో ముగిస్తున్నాం. నమస్కారం.